చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు ఇప్పుడు యాదృశంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మాతంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసినప్పుడు కూడా నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను మొట్టమొదటి సినిమా అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు నాకు అంత మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది బాగుని వాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటునే నాకు మరుపు నాకు నేను చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది నాకు అలాంటి వ్యక్తి ఎంతోమంది మరణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం ముఖ్యంగా ఎంజాయ్ చేస్తున్నాము దాని వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కనిపించారు మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకరణ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా